Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. మేడారంలో నేడు తిరుగువారం జాతర ఘట్టంపై కీలక ప్రకటన చేయనున్న పూజారులు. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన ఉత్సవం తెలంగాణ కుంభమేళకు గుర్తింపు పొందిన మేడారం జాతరకు ఈ సంవత్సరం కనీవిని ఎరుగని రీతిలో భారీ భక్తులు తరలి వచ్చారు. అసలు ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర అయిన మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరలో ఈసారి కోటి మంది పైగా భక్తులు వచ్చి దర్శించుకుని రికార్డును బ్రేక్ చేశారంటండి. జాతరలో ప్రధాన ఘట్టం వనదేవతలు గద్దెలపై పూజలు అందుకున్న 4 రోజుల్లో దాదాపు 1.5 కోటి మంది దర్శించుకున్నారు. జాతరకు 2 నెలల ముందు నుంచే మొక్కులు చెల్లించుకోవడానికి భక్తులు రావడం విశేషం. ఇక జాతర ముగియడంతో మేడారంలో నేడు తిరుగువారం పండుగ జరుగుతుంది. ఈ పండుగతో జాతర పరిసమాప్తం అవుతుందంట. తిరుగువారం పండుగ జరుగుతుందంట. సో ఇది ఎప్పుడైతే అవుతున్నో జాతర సమాప్తం అవుతుందంట. మండలి మెలిగ పండుగతో medaram jatara ప్రారంభోత్సవం. తిరుగువారంతో తెలంగాణ కుంభమేళ పరిసమాప్తం. వనదేవతల ఆలయాలు శుద్ధి చేసిన అనంతరం మూసివేతంట. ఇదిగో తిరుగువారం పండుగ జన జన భక్త జన సంద్రంగా మేడారం అంట. సమ్మక్క సారలమ్మ తిరుగువారం పండుగను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. తిరుగువారం పండుగతో మేడారం మహాజాతరగా పూర్తిగా ముగిసినట్లు పూజారులు ప్రకటించారు. ఈ యొక్క ఘట్టంతో ఈ జాతర అనేది ముగిస్తుందండి. దాన్ని చాలా అద్భుతంగా జరుగుతుంది. మళ్ళీ 2 ఏళ్ల తర్వాత కలుద్దామని పూజారులు కొంతమంది తెలిపారండి. పూజా మందిరాన్ని శుద్ధి చేసి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం వాటికి పూజారులు తాళాలు వేస్తారు. సమ్మక్క సారలమ్మ ఉత్సవాలు మండలి మెలిగే పండుగలతో ప్రారంభమై తిరుగువారంతో ముగుస్తాయి. తిరిగి వచ్చే ఏడాది మాఘమాసంలో మినీ జాతర సందర్భంగా పూజా సామాగ్రిని బయటకు తీసి పూజలు చేయనున్నారంట మళ్ళీ నెక్స్ట్ ఇయర్. ఇక ఈ సంవత్సరం ఫిబ్రవరి 7న మండలి మెలిగే పండుగ జరిపి జాతరను ప్రారంభించారు. ఫిబ్రవరి 21న వనదేవతలు సమ్మక్క సారలమ్మ పడిగిద్దరాజు గోవిందరాజు గద్దెలపైకి వేయించేసి 4 రోజుల అనంతరం ఫిబ్రవరి 24 అంటే శనివారం వన ప్రవేశం చేశారు. కాగా తిరుగువారం సందర్భంగా మేడారంలో భక్తుల రద్దీ నెలకొంది. మొక్కులు చెల్లించుకోవడానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. మొత్తానికి ఏంటంటే ఈ సంవత్సరం అండి sammakka సారలమ్మ జాతర చాలా అంటే చాలా అద్భుతంగా జరిగింది. సుమారు కోటి మంది భక్తులకు పైగా జనాలు వచ్చి దర్శించుకున్నారు. ఇది కాకుండా ప్రభుత్వం కూడా ఎన్నో రకాల సదుపాయాలు అన్నీ ఏర్పాటు చేసింది. నిజంగా ఒక కనువిని ఎరుగని రీతిలో వాళ్ళ భక్తులు వాళ్ళ యొక్క భక్త పారవస్యాన్ని ప్రదర్శించుకుని అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు వారు కూడా భారీ బందోబస్తుతో పాటు నడుమ బాగానే జరిగింది. ఇప్పుడు ఆ ఆఖరి ఘట్టాన్ని ముగించేసుకుని అది పూర్తిగా తాళాలేసి మూసేస్తానని పూజారులు తెలుపుతున్నారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ చేసి మళ్ళీ చేస్తారంట. నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా జరిగింది మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర. గ్రేట్ కదా. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.